హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజైతే నేను చీరకు ట్యాజిల్స్ వేస్తున్నా. ఈ దారాలు blue colour and purple purple colour and pink colour, ఇవి బటర్ఫ్లై బీడ్స్ అనమాట. చిన్న చిన్నవి butterflies, medium size beads, round beads, cotton thread. ఇట్లా ముందుగానే నిడిల్లో టూ నిడిల్స్లో ఇట్లా zari thread and cotton thread ఇట్లా నాలుగు పో వరుసలు వేసుకున్నా ఆల్రెడీ నిడిల్లోకి. ఇట్లా నేను టూ హండ్రెడ్ చుట్టుకున్న ఆల్రెడీ సిల్క్ దారాలు ఈ విధంగా ముందుగానే ముందుగానే తయారు చేసి పెట్టుకున్న ఇలా సిల్క్ దారాలు. ఇప్పుడు టూ ఇంచెస్ గ్యాప్తో ఇప్పుడు కుచ్చుళ్ళకు ఈ విధంగా టూ టూ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. టూ టూ ఇంచెస్ ఈ విధంగా టూ టూ ఇంచెస్ గ్యాప్ ఉండే ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు కుచ్చుళ్ళు వేసుకోవాలన్నమాట. ముందుగా ఇట్లా కాటన్ థ్రెడ్ తీసుకొని కాటన్ థ్రెడ్ ఈ సూది తీసుకొని దీనికి ఒకటి బటర్ బటర్ఫ్లై బీడు ఇట్లా butterfly bead medium medium size bead వేసుకొని ఇట్లా చీర అంచు కుచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా మళ్ళీ ఇది రివర్స్ బీడ్లో నుంచి తీయాలన్నమాట. రవణ్ బీడ్లో నుంచి ఇట్లా రవణ్ బీడ్లో నుంచి మళ్ళా బటర్ఫ్లై బీడ్లో నుంచి ఈ విధంగా బయటికి తీసుకురావాలి సూదిని. ఈ విధంగా మనకి ఎంత ముడి వేసుకోవడానికి వీలు కావాలో అంత దారం వదులుకొని మిగతా ఎక్స్ట్రా ఉండే దారం కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కుచ్చుళ్ళు కట్టుకోవాలన్నమాట. ఇట్లా కుచ్చుళ్ళు ఇప్పుడు పింక్ కలర్ కుచ్చుళ్ళు కడుతున్నా. ఈ విధంగా చూసి ఒక రెండు మూడు నాట్లు గట్టిగా వేసుకోవాలన్నమాట, ఊడిపోకుండా. గట్టిగా ముడి గట్టిగా వేసుకుంటే ఊడిపోదు. ఈ విధంగా రెండు మూడు నాట్లు గట్టిగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు లెంత్ చూసి కట్ చేసుకోవాలన్నమాట. ఇది కుచ్చు లెంత్ ఎంత కావాలో అంత లెంత్ చూసి కట్ చేసుకోవాలి. లేదంటే ఇట్లా టేప్ తోటి టూ ఇంచెస్ చూసి ఇక్కడ దాకా కట్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ దారం ఇది బ్లూ కలర్ పింక్ కలర్లో కనిపిస్తు కనిపించకుండా బయటికి దీన్ని ఇట్లా మిడిల్లో ఈ విధంగా కుచ్చు మిడిల్లో ఉంటుంది కదా, దీన్ని ఇట్లా పట్టుకొని ఈ విధంగా మధ్యలో ఇట్లా పట్టుకొని కుచ్చు బయటికి ఈ ఈ దారం బయటికి కనిపించకుండా కనిపించకుండా ఇట్లా ముడేసుకోవాలన్నమాట జరీ థ్రెడ్ తోటి. ఈ విధంగా ఇట్లా ఇట్లా ముడేసి ఇప్పుడు గొంటేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండేది జరీ థ్రెడ్ కట్ చేయాలన్నమాట. ఇంకా ఇప్పుడు లెంత్ చూసి కట్ చేసుకోవాలి కుచ్చు, లేదంటే టేప్ తోటి చూసి ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ దాకా ఇక్కడ దాకా చూసి కట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఎక్స్ట్రా ఉంటే కూడా కట్ చేసుకోవాలి కుచ్చు. ఇప్పుడు ఇంకో ఇంకోటి బీడ్ బీడ్లో ఇట్లా ఫ్లవర్ చిలక బటర్ఫ్లై బీడ్ వేసుకొని రవణ్ బీడ్ వేసుకొని మళ్ళీ ఇట్లా సూదిలో నుంచి మళ్ళీ రే రిటర్న్ తీసుకురావాలి ఈ విధంగా. ఈ విధంగా ఇట్లా వేసుకొని లెంత్ ఎంత కావాలనో అంత చూసి ముడి వేసుకోవడానికి మిగతాది కట్ చేసుకోవాలి. ఇప్పుడు పర్పుల్ కలర్ కుచ్చు కడుతున్నా, చూసుకొని కట్టుకోవాలన్నమాట కుచ్చుళ్ళు ఈ విధంగా. ఎంత కావాలో అంత లెంత్ చూసుకొని కట్టుకోవాలి. రెండు మూడు ముళ్ళు గట్టిగా వేసుకుంటే కుచ్చుళ్ళు ఊడిపోకుండా ఉంటాయి. మనం ఎంత లాగినా ఎంత గుంజినా ఊడిపోవన్నమాట. ఇంకా ఈ విధంగా ఇప్పుడు చూసి లెంత్ ఎంత కావాలో అంత చూసుకొని, ఒకవేళ తక్కువ ఉంటే మళ్ళీ ఈ దారం ఇట్లా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. జరి జరి థ్రెడ్తో ఇప్పుడు కట్టుకోవాలి కుచ్చులు ఈ విధంగా జరి థ్రెడ్ తోటి. ఇప్పుడు ముడేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకొని ఇప్పుడు చూసుకొని కుచ్చుల లెంత్ మళ్ళీ ఎక్కడ దాకా కావాలనో అక్కడ దాకా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా ఉండే దారాన్ని. ఈ విధంగా వచ్చిందనమాట కుచ్చులు. ఇప్పుడు మీడి medium size and butterfly bead కుచ్చుళ్ళు అనమాట. ఈ విధంగా వచ్చిందనమాట. ఫైనల్గా డిజైన్ ఈ విధంగా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. సింపుల్ చిన్న చిన్న ఫ్లవర్ బీడ్స్ ఈ విధంగా వచ్చింది నాకు డిజైన్. ఈ డిజైన్ మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నాకు సపోర్ట్ చేయండి. ఈ డిజైన్ మీ మీకు నచ్చితే కామెంట్ చేయండి. Bye friends.